Good morning. ప్రతిరోజు మాదిరిగానే ఈరోజు వార్తలు విశ్లేషణ కార్యక్రమాన్ని చూద్దాం. ఆంధ్రజ్యోతిలో టోల్ గేట్ పై దాగుడ మూతలు అంటూ ఒక వార్తను రాశారు. అగనంపూడి టోల్ గేట్ ఫోటో వేస్తూ ఒక వార్తను రాశారు. ఎన్హెచ్ఐ అధికారులకు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు ఫోన్ చేశారు. ఆనందపురం అనకాపల్లి జాతీయ రహదారి నిర్మాణం పూర్తయినందున అగనంపూడిలో టోల్ గేట్ ఎత్తివేయాలని విజ్ఞప్తి. బుధవారం నిలిచిన వసూళ్లు, కానరాని సిబ్బంది, ఉన్నతాధికారులతో మాట్లాడుతూ ఉన్నమంటున్న ఎన్హెచ్ ప్రాజెక్ట్ డైరెక్టర్ అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకొచ్చారు. అగనంపూడి టోల్ గేట్ వద్ద బుధవారం వసూళ్లు ఆగాయి. అయితే ఇంకా నిలిపివేసిన స్థానికులు భావిస్తుండగా అలాంటిదేమీ లేదని నేషనల్ హైవే అథారిటీ అధికారులు అంటున్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులతో చర్చిస్తామంటున్నారు. నగరపాలక సంస్థ పరిధిలోని టోల్గేట్ ఉండరాదని నిబంధనలు తొంగలో తొక్కి గత కొన్నాళ్లుగా వాహనాల నుంచి ఫీజులు వసూలు చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. దీనిపై ఈ ప్రాంత వాసులు చాలా కాలంగా ఆందోళన చేస్తున్నారు. 2019లో ఎమ్మెల్యేగా ఉన్న పల్లా శ్రీనివాసరావు గాజువాకలో బార్ అసోసియేషన్ సాయంతో హైకోర్టులో న్యాయ పోరాటం చేసి టోల్ గేట్ను ఎత్తివేయించారు అన్నది ఒక వార్తగా వీళ్ళు రాశారు. అగనంపూడి వద్ద ఉన్న టోల్ గేటు ఎట్లా ఉంది ఏంటి అన్న దానిపైన వీళ్ళు సమగ్రంగా ఒక వార్తను రాశారు గతంలో ఉన్నటువంటి దాని గురించి. ఇక ఉల్లంఘనపై విచారణ, అక్రమ క్వారీపై ప్రభుత్వ దృష్టి అంటూ ఉమ్మడి జిల్లాల్లో నాలుగింటిపై విచారణకు ఆదేశం. నగరంలోని సిబిఎస్ఎస్ భూముల్లో మొదలైన సర్వే. పరవాడలో మాజీ మంత్రి ముత్యాల నాయుడు క్వారీపై త్వరలో దర్యాప్తు. గుర్రంపాలెంలో అడ్డగోలుగా తవ్వకాలు. గత ప్రభుత్వంలో క్వారీలు, లీజులు అడ్డగోలుగా చేపట్టిన తవ్వకాలపై ప్రస్తుత ప్రభుత్వం దృష్టి సారించింది. పర్మిట్లు మించి త్రవ్వకాలు చేపట్టిన క్వారీలో ఏ మేరకు అక్రమాలు జరిగాయన్నది నిగ్గు తేల్చడానికి నిర్ణయించుకుంది. దీనికి సంబంధించిన ఉమ్మడి జిల్లాల్లో 4 క్వారీలపై అందిన ఫిర్యాదుల మేరకు విచారణ చేపట్టాలని ఆదేశించారు అంటూ పెందుర్తి మండలం గుర్రపాలెంలో తవ్వకాలు చేస్తున్నటువంటి ఫోటోను ఒకటి వేసి వీళ్ళు చేశారు. విశాఖ నగరంలోని సిరిపురం జంక్షన్లో సిబిఎస్ఎన్సి భూముల్లో నిర్మాణాల కోసం చేపట్టిన తవ్వకాలు, పరవాడ మండలంలో మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు కుమారుడి పేరిట తీసుకున్న క్వారీ, తాడి గ్రామంలో మరో క్వారీ, పెందుర్తి మండలం గుర్రపాలెంలో ఏపీఐఐసి భూముల్లో పారిశ్రామికవేత్తలు ఇచ్చిన పాటలను చదును చేసేందుకు సమీపంలో కొండను త్రవ్వి విచారణ చేయాలని గనులు శాఖ ప్రభుత్వం సూచించింది అంటూ ఒక వార్తని వీళ్ళు రాశారు. 1వ తేదీన 4000 పంపిణీకి ఏర్పాట్లు జిల్లాలో ఏర్పాటు చేసేటట్టుకు అధికారులు సిద్ధమయ్యారు. ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి 1000 రూపాయల చొప్పున కలిపి ఒక్కొక్కరికి 7000 అందజేత. ఇంటి వద్దనే పంపిణీకి ఏర్పాట్లు. సచివాలయం సిబ్బందికి మాత్రమే బాధ్యతలు అప్పగింత.
ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం వచ్చే నెల 1వ తేదీ నుంచి పెంచిన పింఛను మొత్తం పంపిణీ ఏర్పాట్లు చేస్తుంది. వృద్ధాప్య పింఛను, వితంతు, చేనేత, కళ్ళు, గీత, మత్స్యకార, ఒంటరి మహిళ, ట్రాన్స్జెండర్, డప్పు కళాకారులు ప్రస్తుతం ఇస్తున్న 3000 పింఛన్ను కూటమి ప్రభుత్వం 4000కు పెంచింది. అలాగే దివ్యాంగులకు ఇచ్చే పెన్షన్ 3000 నుంచి 6000కు, పూర్తి వైకల్యంతో కదలలేని స్థితిలో ఉన్న వారికి కిడ్నీ, లివర్ వ్యాధిగ్రస్తులు ఇచ్చే పెన్షన్ 5000 నుంచి 15,000 పెంచింది. ఈ మేరకు జిల్లాలో పంపిణీ చేయుటకు అధికారులు సిద్ధమయ్యారు అన్నది వార్త రాశారు. అంటే 1వ తేదీనే 4000 పెన్షన్ అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అందులో భాగంగానే విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అందరికీ, వృద్ధ అందరికీ కూడా ఇంటికి వెళ్ళి ఇస్తారు. అయితే వాలంటీర్ల వ్యవస్థ ఈసారి పంచే కార్యక్రమం లేదు. సచివాలయం సిబ్బందితో మాత్రమే పింఛన్లు పంపే కార్యక్రమం చేపడుతున్నాము అన్నది వార్త రాశారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారమే అందరికీ ఇస్తున్నారు అన్నది ఇక్కడ వీళ్ళు వార్త రాశారు.